హాయ్, హలో, నమస్తే అండి. నేను Padma Susarla. మళ్ళీ మన తిలక్ గారి ఇంకో కవిత్వంలోని ఇంకో కవిత తోటి మళ్ళీ ఈరోజు మొదలు పెడుతున్నాను. తిలక్ గారు చిన్న పిల్లల గురించి రాసిన కవిత అండి. చిన్నారి చిన్నారులకు చిన్ని మాట, చిన్నారికి చిన్ని మాట. అంటే అన్ని కవితలు చాలా బాగున్నాయని చెప్పాను కదండి. అందులో వెతికి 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 ఇంకా చాలా బాగున్నవి, ఇంకా చాలా బాగున్నాయి, అన్నీ కూడా చాలా పెద్ద పెద్ద కవితలు. నేను రాసుకుని మళ్ళీ చదువుతున్నాను. రాసుకోవడం మొదలు పెడితే మూడేసి పేజీలు వస్తున్నాయి అన్నమాట, అంత పెద్ద పెద్ద కవితలు నేను. అందుకని వినే వాళ్ళకు కూడా కొంచెం చిన్నగా ఉండి ఇంకా చాలా బాగున్నవి ముందు నేను వాళ్ళకి పరిచయం చేస్తే బాగా ఇష్టమైన వాళ్ళు, అభిరుచి ఉన్న వాళ్ళు వెళ్ళి చదువుకుంటారని ఆశ. ఈ చిన్నారికి చిన్న మాటటండి, ఎంత బాగుందో చూడండి. ఒక చిన్న బుజ్జి తల్లికి ఆయన ఇస్తున్న సందేశం. చిన్నారికి చిన్న మాట. జీవితం సంగీతం పెట్టె మీద చిగురుటాకు అంగుళులు కదలని, పలుకుతుంది హిందోళ, ఒలుకుతుంది నవహేళ. అప్పుడు బ్రతుకే ఊగే ముత్యాల ఉయ్యాల. జీవితం నవనీతం, జీవితం నవనీతం పాత్ర మీద చెదిరి పడనీయకు రాయిని రప్పని. జీవితం నవనీతం పాత్ర మీద చెదరి పడనీయకు రాయిని రప్పని. పగులుతుంది స్వప్నం, రగులుతుంది దుఃఖం. అందుకే బ్రతుకే ఉలిపిరి కాగిత చందం. జీవితం దేవతల దరస్మితం. చిన్నారి పెదవి మీద సింగారించు, కలత వద్దు కొల కొలత వద్దు, అసలు అలజడి వద్దు బాల. అప్పుడు బ్రతికే లలిత లలిత లతాంతమాల. ఒక చిన్న చిన్నారికి ఆయన చెప్తున్న జీవిత సత్యాలన్నమాట. ఎంత అందంగా చిన్న చిన్న పదాలతో ఎంత జీవిత అర్థాలని ఇందులో రంగరించి పెట్టారు. ఇప్పుడు తిలక్ గారి ప్రార్థన అండి. ఇది పంతొమ్మిది వందల నలభై లోపులో రాసినవి ఈ కవిత. అంటే అప్పుడు మన జనాభా నలభై కోట్లు ఉన్న, భారతదేశపు జనాభా నలభై కోట్లు ఉన్నప్పుడు రాశారు. ఇప్పుడు నూట ఇరవై కోట్లు పైబాట, నూట నలభయో ఎంత నాకైతే ఖచ్చితంగా తెలీదు, మూడు రెట్లు పెరిగింది. ఆనాడే ఒక వంద ఏళ్ళ ఎనభై ఏళ్ల క్రితమే ఆయన మన దేశంలో ఉన్న పరిస్థితుల్ని చూసి భగవంతుణ్ణి, అప్పుడు కూడా ఉన్నారు దొంగ బాబాలు. బాబాలంటే అందరినీ తమ జీవితాలను త్యాగం చేసిన సన్యాసుల్ని అన్నీ వదిలేసుకుని ప్రపంచ క్షేమం కోసం, శాంతి కోసం త్యాగాలు చేసి తపస్సులు చేసే వాళ్ళ గురించి కాదండి. దొంగ బాబాలు తయారయ్యి మనుషుల్ని మోసం చేసి వాళ్ళ జీవితాలని నాశనం చేసే వాళ్ళ గురించే. ఎప్పుడు ఎవరు ఏం చెప్పినా బాబాలంటే జీవితాలను త్యాగం చేసిన వాళ్ళ గురించి కాదు, జీవితాలని మోసం చేసే వాళ్ళ గురించి. ఆనాడే అన్నేళ్ల క్రితమే ఆయన అలాంటి వాళ్ళ గురించి, ఈ దొంగ పూజారుల గురించి, దొంగ అన్నీ మోసం చేసే వాళ్ళ గురించి ఆయన బాధపడ్డారు. భగవంతుడు తిలక్ గారి ప్రార్థన అండి. దేవుణ్ణి ఆయన ఎలా ప్రార్థిస్తున్నారో చూడండి, చూద్దాం. దేవుడా రక్షించు నా దేశాన్ని, దేవుడా రక్షించు నా దేశాన్ని, పవిత్రుల నుండి పతివ్రతల నుండి, పెద్ద మనుషుల నుండి పెద్ద పులుల నుండి, నీతుల రెండు నాల్కల సాచి బుసలు కొట్టే నిర్హేతుకు కృపా సర్పాల నుండి, లక్షలాది దేవుళ్ళ నుండి, వారి పూజారుల నుండి, వారి వారి ప్రతినిధుల నుండి, సిద్ధాంత కేసుల నుండి, సిద్ధుల నుండి, శ్రీమన్మద్గురు పరంపర నుండి, శ్రీమన్మద్గురు పరంపర నుండి. దేవుడా, నలభై కోట్ల మనుషుల నిజమైన ప్రాణం ఉన్న మనుషులతో నిండిన దేశం నాది. ఆకలి బాధలు, ఆందోళనలు, సమస్యలు విరివిగా ఉన్న విచిత్ర సౌధం మాది. కడుపు నిండుగా ఆహారం, గుండె నిండుగా ఆశ్లేషం, బ్రతుకు పొడుగునా స్వతంత్రం, కొంచెం పుణ్యం కించిత్ పాపం, కాస్త కన్నీరు మరి కాస్త సంతోషపు తేనీరు చాలు మాకు తండ్రి, హాయి హాయిగా బ్రతుకుతాం. కాస్త కన్నీరు మరి కాస్త సంతోషపు తేనీరు చాలు మాకు తండ్రి, హాయి హాయిగా బ్రతుకుతాం. మాకు నటనలు వద్దు, మా చుట్టూ కటకటాలు వద్దు, గొప్పలు గోసాయి చిట్కాలు వద్దు. దేవుడా, కత్తివాదరకు తెగిన కంఠంలో హఠాత్తుగా ఆగిపోయిన సంగీతాన్ని వినిపించు. మానవ చిత్రపుటలో నెత్తురొలికి మాసిపోయిన అక్షరాన్ని వివరించు. రహస్య సృష్టి సానువుల నుండి జారిపడే కాంతి జలపాతాన్ని చూపించు. మమ్మల్ని కనికరించు. చావు పుట్టుకల మధ్య సందేహం లాంటి జీవితంలో నలువైపులా అంధకారం. మంచి గంధంలాగా పరిమళించే మానవత్వం మాకున్న ఒకే ఒక అలంకారం. మజిలీ మజిలీకి అలసిపోతున్నాం, మలుపు మలుపుకి రాలిపోతున్నాం. ఆశల వెచ్చని పాన్పుల మీద స్వప్నాల పుష్పాలు జల్లుకుని ఆదమరిచి కాసేపు విశ్రమించడానికి అనుమతించు తండ్రి. ఏంటండి ఈ కవిత? ఎప్పుడో ఎనభై ఏళ్ల క్రితం రాసిన కవిత ఇప్పటికీ ఈ రోజుకి అక్షరం అక్షరం సరిగ్గా సరిపోయేలా మన దేశానికి ఇప్పటికీ దొంగ బాబాలు, రకరకాల పూజారులు, వాళ్ళ పేర్లు చెప్పి మన ప్రజల్ని మోసం చేసే వాళ్ళ ప్రతినిధులు అడుగడుగునా ఇంకా అలాంటి వాళ్ళు ఇంకా ఇప్పటికీ ఏమీ మారిపోలేదు, అలాగే ఉంది. మాకున్న సరదాలు ఏంటి? చిన్న చిన్న సరదాలు, మాకున్న మానవత్వమే మాకున్న అలంకారం అని చెప్తున్నారు.
ఇంత బాగుందండి కవిత. ఎన్ని ఇంకా రాసుకున్నా నాకు అయ్యో వీళ్ళకి ఇంకా చెప్పాలి, ఇంకా చెప్పాలి, ఇంకా చూపించాలి వీళ్ళకి. ఇది విని ఎవరైనా చదవడం మొదలు పెట్టారా ప్లీజ్ చెప్పండి నాకు. ఆ, తప్పకుండా ఒక్కళ్ళైనా మేము వెతికేము తిలక్ గారి సాహిత్యాన్ని వెతుక్కుని మేము చదివాము అని ఒక్కళ్ళైనా మెసేజ్ చేస్తే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత అద్భుతమైన కవిత్వం అందరికీ తెలియాలి, అంత అద్భుతమైన సాహిత్యంకి మనం వారసులం, అది అందరూ తెలుసుకోవాలన్న తపన. ఆ తపనతోటే మరీ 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 మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను, తప్పకుండా చదవండి. మళ్ళీ ఇంకా ఇంకో రెండు కొత్త కవితలతో మళ్ళీ మీకు పరిచయం చేయాలన్నదే నా ఆతృత, తాపత్రయం. ఆ, చాలా మంచి మంచి తెలుగు బాగా వచ్చిన వాళ్ళు, తెలుగులో పట్టున్న వాళ్ళు, చక్కగా పద్యాలు రాయగలిగిన వాళ్ళు కూడా ఈ ఈ కవిత వింటున్నారు కొంతమంది. చాలా భయం వేస్తుంది నాకు, ఎందుకంటే నాకు తెలుగు భాషలో ఎటువంటి పాండిత్యం లేదు, అభిమానం అంతే. ఎంత అభిమానం అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట, చెప్పలేనంత ఇష్టం. ఆ, తెలుగు భాష సంగీతంలాగే ఉంటుందని, దేశ భా దేశ భాషలో అందు తెలుగు లెస్ అని, ఇటాలియన్ ఆఫ్ the east అని ఎంతో బ- బయట వాళ్ళే మన తె- మన తెలుగుని ఎంతో పొగిడారు. అసలు మనకి తెలిసి తెలీదండి ఏ, మన తెలుగు గురించి. అంత అందమైన మన మాతృభాషని మనం మర్చిపోకుండా అది అలా కొనసాగాలి. అభిమానం అయితే ఇంత ఉంది, చి చిటికెడంత ప్రవేశం, చదివినవి అంతే, ఇంతే చిటికెడంత సాగరం అంత అభి ఆ, అభిమానం ఉంది తెలుగు సాహిత్యం మీద, ఒక చిటికెడంత ప్రవేశం ఉంది. ఆ చదివిన వాటల్లోనే ఆ మనసుకు నన్ను హత్తుకున్నవే అందరికీ చెప్పాలన్న ఈ చిరు ప్రయత్నం. మళ్ళీ మంచి కవిత్వం ఎ- అంత చదివి అందులో బాగా చాలా బాగున్నవి మళ్ళీ మీకు మీ ముందు మీకు చదివి వినిపిస్తాను.